Praise the Lord. ఈరోజు మనం దేవుడు మన ఆత్మీయ జీవితాన్ని ఒక విత్తనంతో పోలి ఎలా చెప్పాడో దాని గురించి గ్రహించబోతున్నాం. మార్కు సువార్త 4వ అధ్యాయం 26 నుంచి 29వ వచనం వరకు చదివినట్లయితే, ఒక మనుష్యుడు భూమిలో విత్తనం చల్లి రాత్రింబగళ్ళు దాని మొలక కోసం ఎంతో ప్రయాసపడతాడు. అలానే దేవుని రాజ్యం కూడా ఉన్నది. దేవుని రాజ్యానికి మనందరం చేరాలి అంటే మొదట విత్తనం విత్తబడాలి. విత్తనం విత్తబడాలి అంటే ఏంటి అంటే మనలోని శరీర క్రియలన్నీ చనిపోవాలి. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 19వ వచనం నుంచి 21వ వచనం వరకు చదివినట్లయితే దేవుడు ప్రతి ఒక్క శరీర క్రియలను క్లియర్గా మెన్షన్ చేశాడు. వాటిని మనమైతే తీసివేయలేము, కానీ వాటికి సొల్యూషన్ కూడా దేవుడే ఇచ్చాడు. అదేంటంటే నిర్గమకాండం 32వ అధ్యాయం 26, 27 వచనాలు చదివినట్లయితే మోషే అక్కడ చెప్తాడు, వాక్యం అనే ఖడ్గము చేత మన శరీర క్రియలు చంపబడాలి అని. అంటే వాక్యం అనేది మన ఖడ్గం, దీని ద్వారా మన శరీర క్రియలన్నింటినీ చంపివేయాలి. రెండోదిగా వచ్చేది వెన్ను. వెన్ను పాలకు సాదృశ్యం. కీర్తనలు 1వ అధ్యాయం 2వ వాక్యం చదివినట్లయితే వాక్యము దివారాత్రములు ధ్యానించాలి. అంటే రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించండి. అంటే వాక్యము పాలకు సాదృశ్యం. అంటే ఈ పాలను మనం అనుదినం తీసుకున్న ఎడల మనం మనలో ఉన్న ప్రతి ఒక్క శరీర క్రియలను మనం సరి చేసుకోగలగడానికి ఇదొక మార్గం చూపిస్తుంది మనకి. తిమోతిలకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 14, 15వ వచనంలో చదివినట్లయితే తిమోతి కూడా రాత్రింబవళ్ళు వాక్యం చదివి తన జీవితాన్ని సరి చేసుకున్నాడు. అలానే మనం కూడా మన జీవితాన్ని సరి చేసుకోవాలంటే అనుదినము వాక్యం అనే ఆహారాన్ని మనం భుజిస్తూ ఉండాలి. మూడోదిగా వచ్చేది ముదురు గింజలు. మత్తయి సువార్త 5:15లో నీతిమంతులకు నిత్య జీవం ఉన్నది అని దేవుడు సెలవిస్తున్నాడు. అంటే దేవుడు మనకిచ్చే ఫలం ఇది, నిత్య జీవం. ఇవన్నీ మనం శరీర క్రియలన్నీ చంపివేసి అనుదినం మనల్ని మనం నూతనపరుచుకుంటూ ఉంటే దేవుడు మన కోసం నిత్య జీవాన్ని సిద్ధపరిచాడు. ఒక క్రొత్త జీవితంలోకి మనల్ని అనుదినము నడిపిస్తూ ఉంటాడు. ముందు ఇవన్నీ చంపకముందు మనది నిష్ప్రయోజనమైన జీవితమే, కానీ ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని అనుసరిస్తామో, దాని ప్రకారం నడుచుకుంటామో మన జీవితం ప్రయోజనకరంగా మారుతుంది. ఒక్కరికి కాదు, అనేకులకు ప్రయోజనకరంగా మారుస్తాడు. ఇలా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చేసుకుంటూ వెళ్తే మన జీవితం అనేది సంపూర్ణపరచబడుతుంది. ఎప్పుడైతే సంపూర్ణులుగా మార్చబడతాడో దేవుడు ఆయన రాజ్యానికి తీసుకొని వెళ్తాడు. అంటే దేవుడు కోత కోస్తాడు.
అలా మనం ఇంకా ఇక్కడే ఉన్నామంటే మనలో ఇంకా సరిచేయబడవలసింది ఎన్నో ఉన్నవి. అవేంటో మనం తెలుసుకోవాలి. దేవుడు ఆయన రాజ్యం త్వరలో రాబోతుంది. ఆయన రెండో రాకడ ఆలస్యం అవుతుంది అని అంటే ఆయన మనందరం మారాలి అని ఇంకొక అవకాశాన్ని మనకిస్తూ ఉన్నాడు. ఆయన అవకాశాన్ని ఇస్తూ ఉన్నప్పుడు మనం ఒక్క అడుగు ముందుకు వేయలేమా ఆయన కోసం? మన జీవితాల్లో ఇంకా సరి చేసుకోవాల్సినవి ఏమున్నాయో ఆయనకు అప్పచెప్తాం, ఒక్క అడుగు ముందుకేద్దాం.